హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే ఇవి అన్నవరం ప్రసాదాలండి. అన్నవరం వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 4:30కే వెళ్ళిపోయాము. 5కు ట్రైన్ వచ్చింది ఎక్కి. అన్నవరం ఇది వరకు గృహప్రవేశాలు అయితే ఇంట్లో వ్రతం చేసుకునే వాళ్ళం, లేదంటే సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒకసారి అన్నవరం వెళ్ళడము, ఇంట్లోనే వ్రతాలు చేసుకునేవాళ్ళం కదా. ఈ మధ్య చేసుకోలేదు, 6 సంవత్సరాలు అయిపోయింది. అందుకని ఒకసారి వెళ్ళి వద్దాము అని అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకుని వ్రతం చేసుకుని అయితే వచ్చాము. ప్రసాదం టేస్ట్ క్వాలిటీ ఇదివరకటి మీద తగ్గింది. ఎక్కువ నెయ్యితో ఎంత తిన్నా తినాలనిపించేది. ఇప్పుడు టేస్ట్ ఉంది కానీ ఇదివరకటి మీద తగ్గిపోయింది బాగాను. ఆ నెయ్యి అది లేదు, కానీ వాసన అక్కడుంటే ఇక్కడికి వస్తుంది. మన ఇంట్లో చేసుకుందామన్న ఆ టేస్టే రాదు అసలు. ఆ సత్యదేవునికే గుడి దగ్గర ప్రసాదమే. బస్సులో ఎవరు వెళ్ళినా ప్రసాదాలు కూడా తెప్పించుకునే వాళ్ళము. ఇదైతే దువ్వాడ స్టేషన్ అండి. ట్రైన్ స్టేషన్కి వెళ్ళిపోయాము. ఇక్కడైతే కుక్కపిల్ల పడుకుంటే మా మనవలు బాదం గింజలు వేసారు. చలిగాలిలో పడుకుంది నానమ్మ అంటే ఫుడ్ అని. ట్రైన్ అయితే వచ్చింది, ఎక్కేసాము. ఎర్లీ మార్నింగ్ ఇది తిరుపతి వెళ్ళే ట్రైన్ కదా. ఇప్పుడైతే 6 అయింది మార్నింగ్ 6 గంటలకి. లేలేతగా అప్పుడప్పుడే వెలుగొస్తూ ఎండ వస్తూ సూర్యుడు పైకి వస్తూ ఉన్నారు. వ్యూ అయితే చాలా బాగుంది. 2.5 గంటలే కదా అనేసి రిజర్వేషన్ చేయించుకోలేదు, మామూలుగానే బెర్తల్లో కూర్చుని వెళ్ళిపోయాము. ఇదైతే స్టేషన్ దిగిపోయాము. కొండపైకి ఆటో కట్టించుకుని వెళ్ళాము. కొండపైన ఘాట్ రోడ్లు కూడా భలే బాగుంటాయండి. పచ్చని వాతావరణంలో గోదావరి కనిపిస్తూ ఆ కొండల్లోనూ ఆ మెలుకు మెలుకులు సందు వెళ్ళటం అది అంతా భలే బాగుంటుంది. ఇదైతే కనుక పైకి వెళ్ళిపోయాము. ఇక్కడైతే వ్రతం టిక్కెట్లు, పూజా సామాగ్రి అన్నీ కొనుక్కోవడానికి వెళ్ళారు. ఇదైతే పెద్ద రావి చెట్టు, ఎత్తైన రాజగోపురం. ఇంత మానుందంటే ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది. నా చిన్నప్పటి నుంచి వెళ్ళినా అది ఆ రావి చెట్టు అంతలావుగా అలాగే ఉంది. మొన్న ఏకాదశి, నిన్న ఏకాదశి, ఇవాళ ద్వాదశి మూల గుడి అయితే హడావిడిగానే ఉంది, రద్దీగాను. పూజలు అయితే బాగానే జరుగుతున్నాయి. టిక్కెట్లు, పంతులు గారులు, సామాన్లు అన్ని రేట్లు మాత్రం బాగా పెరిగిపోయినాయి ఇదివరకటికి ఇప్పటికి. అన్ని చోట్ల అంతేలేండి, అక్కడే కాదు. ఇక్కడైతే స్వామివారి రథం పురవీధుల్లో పైన చుట్టూరు తిరుగుతుంది, ఊరేగుతుంది. రథం అయితే చాలా బాగుంది. స్వామివారిని రథంలో కూడా దర్శించుకున్నాము. ఇంకా వ్రతం అయిపోయింది. ఇంకా దేవస్థానం బస్సు ఉంది, కొండ మించి దిగిపోదామని బస్సులు వెళ్తున్నాయని వచ్చేసాము.
ఇదివరకు ఫ్రీగా వెళ్ళేది బస్సు, ఇప్పుడైతే కనుక 20 రూపాయలు ఛార్జ్ చేశారు. ఆ దిగేటప్పుడు వ్యూ చూడండి, ఆ కొండలు, ఆ గోదావరి వాటరు, ఆ మంచు కొండలు అంతా చాలా బాగుందండి. ఇంకా బస్సు మధ్యలో యలమంచిలిలో ఆపితే అక్కడ హోటల్లో భోజనాలు చేసాము. నేనైతే కనుక బస్సు పడదని ఇంటికి ప్యాక్ చేయించి తెచ్చేసుకున్నాము. ఇంకా పప్పు, సాంబారు, బంగాళదుంప కూర ఇవన్నీ ఇచ్చారు. ఇంక ఇంతేనండి.